ఎంపీల శాలరీ ఎంతో తెలుసా? 60 ఏళ్ల క్రితం రూ.500, ఇప్పుడు ఎంతైందంటే? పార్లమెంటు సభ్యుల జీతాలను పెంచుతూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎంపీల వేతనాన్ని 24% పెంచుతూ పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సోమవారం నోటిఫికేషన్ జారీ చేసింది. ఇంతకీ మన దేశంలో ఎంపీలకు ఎంత జీతం వస్తుంది? ఇతర అలవెన్సులు ఏముంటాయి? లాంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వ్యయ ద్రవ్యోల్బణ సూచిక ఆధారంగా ఎంపీలకు జీతాలు పెంచారు. తాజాగా ఎంపీల జీతం 24% పెరగటంతో ప్రస్తుతం 1,24,000 రూపాయలకు పెరిగింది. అలాగే ఎంపీల రోజువారీ భత్యాన్ని కూడా పెంచారు. గతంలో రోజుకు 2,000 రూపాయలు ఉండగా ఇప్పుడు 2,500 రూపాయలకు పెంచారు. ఇక మాజీ పార్లమెంటు సభ్యులకు అందించే పెన్షన్ మొత్తాన్ని కూడా పెంచారు. గతంలో ఈ పెన్షన్ మొత్తం 25,000 రూపాయలు ఉండగా దీన్ని 31,000 రూపాయలకు పెంచుతున్నట్లు నోటిఫికేషన్లో వెల్లడించారు. ఐదేళ్లకోసారి ఎంపీల జీతం పెంపు. ఇదిలా ఉంటే ఎంపీల జీతభత్యాలను ప్రతి ఐదేళ్లకొకసారి సమీక్షిస్తామని 2018లో నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రకటించింది. అందుకు అనుగుణంగానే ఇప్పుడు ఎంపీల వేతనాలను పెంచుతూ ఉత్తర్వులు జారీ చేశారు. 1966లో ఎంపీల జీతం 500 రూపాయలు మాత్రమే ఉండేది. అయితే ఇప్పుడు అది 1,24,000 రూపాయలకు చేరింది. ఎంపీలకు అలవెన్సులు కూడా. కేవలం జీతానికి మాత్రమే పరిమితం కాకుండా ఎంపీలకు ఇతర అలవెన్సులు కూడా లభిస్తాయి. ఇందులో విమాన ప్రయాణం, రైల్వే, నీరు, విద్యుత్ ఛార్జీలు వంటివి ఉంటాయి. ఎంపీలకు ఏటా 4,80,000 రూపాయల విమాన ప్రయాణ భత్యం అందిస్తారు. అదేవిధంగా నియోజకవర్గ భత్యం కింద నెలకు 87,000 రూపాయలు లభిస్తుంది. ఉచిత రైల్ పాసు సౌకర్యం ఉంటుంది. 50,000 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును వినియోగించుకోవచ్చు. 4 లక్షల లీటర్ల ఉచిత నీరు పొందొచ్చు. ఫోన్, ఇంటర్నెట్ ఛార్జీల కోసం ఏటా ప్రత్యేకంగా అలవెన్సులు లభిస్తాయి. జీతం కాకుండా ఎంపీలకు అలవెన్సుల రూపంలో నెలకు సుమారు 1,51,833 రూపాయలు లభిస్తుంది. ఈ లెక్కన అలవెన్సులతో కలిపితే ఒక ఎంపీ జీతం నెలకు సుమారు 2,90,000 రూపాయలకు పైమాటే. అలాగే ఎంపీలు పొందే జీతంపై ఎలాంటి పన్ను ఉండదు. వీటికి అదనంగా ఎంపీ భార్యలకు ఏడాదికి 34 ఉచిత విమాన ప్రయాణాలు లభిస్తాయి. పార్లమెంటు సమావేశాల సమయంలో ఎంపీలకు 8 ఉచిత విమాన ప్రయాణాలు లభిస్తాయి.